దాని లెక్క కనిపిస్తుందా సార్ ఇది?
అంత రావట్లేదు, కొంచెం వస్తుంది. మీకు వీడియోలు నేను చేసా సార్.
దాని లెక్క కనిపిస్తుందా సార్ ఇది?
అంత రావట్లేదు, కొంచెం వస్తుంది.
Show you, sorry sorry.
మీకు వీడియోలు నేను చేసా సార్.
అదే గ్రాఫికల్.
దాని లెక్క కనిపిస్తుందా సార్ ఇది?
అంత రావట్లేదు, కొంచెం వస్తుంది.
Show you.
మీకు వీడియోలు నేను చేసా సార్.
దాని లెక్క కనిపిస్తుందా సార్ ఇది?
అంత రావట్లేదు, కొంచెం వస్తుంది. మీకు వీడియోలు నేను చేసా సార్.
దాని లెక్క కనిపిస్తుందా సార్ ఇది?
అంత రావట్లేదు, కొంచెం వస్తుంది. మీకు వీడియోలు నేను చేసా సార్.
దాని లెక్క కనిపిస్తుందా సార్ ఇది?
అంత రావట్లేదు, కొంచెం వస్తుంది. మీకు వీడియోలు నేను చేసా సార్.
దాని లెక్క కనిపిస్తుందా సార్ ఇది?
అంత రావట్లేదు, కొంచెం వస్తుంది.
సార్, కింద ఒక రాయి పట్టరా సార్?
చాలా ఉంది సార్, పట్టుకోవాల్సిన అవసరం లేదు.
మీకు వీడియోలు నేను చేసా సార్.
దాని లెక్క కనిపిస్తుందా సార్ ఇది?
అంత రావట్లేదు, కొంచెం వస్తుంది. మీకు వీడియోలు నేను చేసా సార్.
దాని లెక్క కనిపిస్తుందా సార్ ఇది?
అంత రావట్లేదు, కొంచెం వస్తుంది.
మ్యూజిక్ టోన్స్ తేడా చెప్తా.
మీకు వీడియోలు నేను చేసా సార్.
చెప్పు ఇక్కడ.
ఏమొచ్చింది? ఏం లేదు.
దాని లెక్క కనిపిస్తుందా సార్ ఇది?
అంత రావట్లేదు, కొంచెం వస్తుంది.
ఏం లేదు, ఏం లేదు. రండి ముందుకు.
మీకు వీడియోలు నేను చేసా సార్.
మ్యూజిక్ టోన్స్ అంటే ఏంటో చూపిస్తా రండి.
దాని లెక్క కనిపిస్తుందా సార్ ఇది?
అంత రావట్లేదు, కొంచెం వస్తుంది.
ఏం లేదు.
మీకు వీడియోలు నేను చేసా సార్.
దాని లెక్క కనిపిస్తుందా సార్ ఇది?
అంత రావట్లేదు, కొంచెం వస్తుంది.